అందమైన అబద్దం...నమ్మితే అనర్థం. ఫేక్ ఆరోగ్య సలహాలతో పారా హుషారు. ఈ మధ్యకాలంలో అండి చాలామంది అంటే మనోళ్ళు గతంలో ఒక సామెత ఉండేది, చదవేస్తే వన్నమతి పోయిందని చెప్పి ఒక సామెత ఉండేది. సో మనోళ్ళు చదవకముందు కాకరకాయ, చదివిన తర్వాత కీకరకాయ అన్నాడంటే ఎవడో ఒకడు గొట్టంగడు. సో అట్లా అయిపోయింది మనోళ్ళ పరిస్థితి. ఒరే ఒకప్పుడు చిన్నప్పుడు మనకి ఏదైనా హెల్త్ బాగోకపోతే డాక్టర్ దగ్గరికి పోయేటోళ్ళం, డాక్టర్ ఏదో మందులు రాసి ఇచ్చేవాడు, ఆ మందులు తీసుకొని వాడేటోళ్ళం. ఈ మధ్య డాక్టర్ దగ్గరికి వెళ్తాం కన్నా జ్వరం వచ్చినా లేకపోతే ఏదైనా హెల్త్ ప్రాబ్లం రాగానే ఈ ఏఐని, చాట్ జీపీటీని, గ్రోక్ని, గూగుల్ని అడిగి దాంట్లో చెప్పిన మందులు వేసుకుంటున్నారు. మరి రేపు నీకు ఏమైనా సీరియస్ అయితే గ్రోక్ వచ్చి నీకు సిబిఎస్ ట్రీట్మెంట్ చేస్తుందా, లేకపోతే ఏమైనా సర్జరీ చేయాలంటే ఏఐ వచ్చి సర్జరీ చేస్తుందా? మళ్ళీ ఏదో చేసేది ఎవరు తెలుసా? చదువుకున్న మూర్ఖులు. చదువుకున్న మూర్ఖులు ఇదంతా చేసేది, చదువుకున్న వాళ్ళు ఎవరు చేయరు ఇవన్నీ. శివార్లలో ఇంజనీరింగ్ చదువుతున్న యువతి మేనిఛాయ అంటే తెల్లగా అవడం కోసం అంటండి. ఏమో చూడండి, ఇదో పైత్యం ఈ మధ్యకాలంలో. అసలు ఈ మెడికల్ టర్మినాలజీలో ఎక్కడా కూడా తెల్లగా అయ్యేది లేదంట. ఒకసారి ఒక నల్లగా పుడితే ఆడి జీవితం అంతా నలిపే కాడు. తెల్లగా అయిపోవాలనుకుంటే మరి బాబు మోహన్ లాంటి వాళ్ళు ఇట్లా చాలామంది నల్లగా ఉండేవాళ్ళు, వాళ్ళు ఎందుకు అవ్వలేదు తెల్లగా? మేకప్ వేసుకుంటే కాసేపు కనపడతారు అంతే. సరే, అయ్యేమా ఒక సామాజిక మాధ్యమం అంటే సోషల్ మీడియాలో ఎతికిందంట. ఆమెను ఒక వీడియో ఆకర్షించింది. పలానా క్రీమ్ వాడితే 2 నెలల్లో తెల్లగా కావటం ఖాయమని ఒక ప్రముఖ అంతర్జాతీయ విశ్వవిద్యాలయంలో పరిశోధకుడి పేరు మీద నా వీడియో చూడగానే దాన్ని తెప్పించుకుంది. 2 వారాలు వాడగానే చర్మం తెల్లబడగా కొత్త సమస్యలు వచ్చాయి. వైద్యుడి దగ్గరికి పరిగెత్తుకెళ్తే అది నాసిరకం అని తేలింది. మొన్న కూడా ఇట్టానే ఒకడు ఎవడో జుట్టు మొలిపిస్తా అని చెప్పాడంట చార్మినార్ దగ్గర. ఓ పొలోమని పోయి లైన్లో నుంచున్నారు అంతా. గుండెకి ఏదో ఆయిల్ రాశాడు, జుట్టు రాకపోగా మొత్తం మంటలు వచ్చి కురుపులు వచ్చి చాలామంది తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అదేంటంటే ప్రకృతి కొన్ని ఇస్తుంది, మనం ఏం చేయలేము, వాటిని కొన్ని రివర్స్ చేయలేము. బాగా గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి తెల్ల జుట్టు వచ్చిందంటే నువ్వు ఏం వాడినా అది నల్లగా అవ్వదు రంగేసుకుంటే తప్ప. బట్టతల వచ్చిందంటే నువ్వు ఏం చేసినా జుట్టు పెరగదు. లేదు, అది మెడికల్ హిస్టరీలో లేదు, అది ఎక్కడ ఎవరు చేయలేడు దాన్ని. ఆ తర్వాత ఈ తెల్లగా అవటం, అంతకుముందు లైపోసెక్షన్ బాగా నడిచేది, లావుగా ఉన్న వాళ్ళని ఒక హోల్ పెట్టి కొవ్వు తీసేవాళ్ళు. ఇట్లాంటివన్నీ రివర్స్ చేయలేమండి. అవి ఒకసారి వచ్చినాయంటే ఇంక అంతే, ఏం చేయలేము వాటిని. చదువుకొని మీరు ఏదో చేద్దామని పడుద్దామని చేద్దాం అనుకుంటారు, కానీ దానివల్ల అయ్యేదానికన్నా సమస్యలు ఎక్కువ వస్తాయి. ఇది ఇక్కడ ఇది చూడండి, నగరానికి చెందిన ఒక వివాహిత బరువు తగ్గించుకునేందుకు ఒక ప్రముఖ వైద్యుడిని వీడియో చూసిందంట. 30 రోజుల పాటు కార్బోహైడ్రేట్లు చక్కెర మానేస్తే తక్కువ సమయంలో 10 కిలోలు కోల్పోతారని, ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా తిన్నా బరువు పెరగని ఆ వైద్యుడు చెప్పాడంట. దీన్ని అనుసరించామా 20 రోజుల తర్వాత సొమ్మసిల్లి పడిపోయింది. ప్రముఖ వైద్యుడు పేరుతో ఉన్న వీడియోను డీప్ ఫేక్ ద్వారా సృష్టించడంతో అంత కంగుతిన్నారు. ఎందుకంటే బుద్ధున ఏ డాక్టర్ కూడా నెల రోజుల పాటు కార్బోహైడ్రేట్ చక్కెర మానేయమని చెప్పాడు, చచ్చిపోతాం మనం. ప్రతి మనిషి బాడీకి కార్బోహైడ్రేట్ చక్కెర కావాలా.
లిమిట్లో కావాలి, అసలు లేకుండా ఉంటే చచ్చిపోయాడే కాదు. దట్టు ఒక నెలలో 10 కేజీలు తగ్గారంటే ఏదో రోగం వస్తే తగ్గుతారు. మామూలుగా దగ్గర ఎవరు 10 కేజీలు ఒక నెలలో, నీకేదో చెప్పుకోలేని రోగం వస్తే తప్ప 1 మంత్లో 10 కేజీస్ తగ్గడం అసాధ్యం. ఏది సత్యమో ఏది అసత్యమో తెలియని మిథ్యా ప్రపంచం ఇది. సామాజిక మాధ్యమాల మాటను జరుగుతున్న ప్రచారాన్ని నిజమని నమ్మి చాలామంది ప్రాణాల తెచ్చుకుంటున్నారు. అందులో వచ్చే సమాచారంలో అసత్యాలదే సింహభాగం. అయితే వైద్యపరమైన సలహాల పేరుతో జరుగుతున్న ప్రచారం మాత్రం లేనిపోని కష్టాలు తెచ్చిపెడుతుంది. బాగా పేరున్న వైద్యులు ఆరోగ్యానికి సంబంధించిన సలహాలు, సూచనలు ఇస్తున్నారు. దీన్ని ఆసరాగా తీసుకొని కొందరు అడ్డదారులు తొక్కుతున్నారు. డీప్ ఫేక్, కృత్రిమ మేధ సహాయంతో ప్రముఖుల స్వరాలు సృష్టిస్తున్నారు. దీంతోపాటు ఈ మధ్య ఇంకోటి కూడా, ఈ సోషల్ మీడియా మేధావులు ఎక్కువైపోయారు. వాళ్ళకి తెలిసింది కొంత, తెలియంది కొండంతా ఉంటుంది. కానీ సోషల్ మీడియాలో కూర్చొని క్లాసులు చెప్తూ ఉంటారు. నువ్వు అట్ట చేస్తే తెల్లగా అవుతావు, ఇట్ట చేస్తే నల్లగా అవుతావు, లావు తగ్గుతావు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అవన్నీ పాటించారు, బొగ్గే మీ జీవితం, ఏం మిగలదు. ఒబేసిటీకి ఫలానా మందు మంచిది అని గురుగ్రామ్లోని మేదాంత ఆసుపత్రిలోని CMD doctor Naresh Tehran చెప్పినట్లుగా వచ్చిన నకిలీ వీడియో చర్చనీయాంశమైంది. ప్రముఖ వైద్యుడే మందు సూచించడంతో అందా దానికోసం వెంపర్లాడారు. విషయం తెలుసుకున్న నరేష్ టెహ్రాన్ తాను అలా చెప్పలేదని వివరణ ఇచ్చుకోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడుగా నారాయణమూర్తి పేరుతో ఈ మధ్య ఒక వీడియో బాగా వైరల్ అయింది. ఫలానా సంస్థలో పెట్టుబడులు పెడితే ఒక్కరోజులో లక్షలు సంపాదించవచ్చు ఆయన చెప్పినట్లుగా అచ్చం ఆయనలాంటి స్వరంతోనే ఒక వీడియో సామాజిక మాధ్యమాల్లో ప్రచారమైంది. దీంతో స్వయంగా నారాయణమూర్తి రంగంలోకి దిగి అది తప్పుడు వీడియో అని చెప్పాల్సి వచ్చింది. ఎన్నికలప్పుడు రాజకీయ నాయకుల వీడియోలను డీప్ ఫేక్ ద్వారా ఎలా గందరగోళం సృష్టించారో తెలిసిన విషయం. అప్పట్లో పెద్ద కథ అయింది దానివల్ల. ఇదిగో ఇంట్లో చేసుకునే వంటల దగ్గర నుంచి శరీరానికి రాసుకునే లేపనాలు, ఆరోగ్యం కోసం పాటించే చిట్కాలు ఒక్కటేమిటి, ప్రతి సమస్యకు సామాజిక మాధ్యమాలు పరిష్కారంలా మారాయి. ఇవే లేనిపోని తలనొప్పులు తెచ్చిపెడుతున్నాయి. ఇందులో ప్రధానంగా ఆరోగ్యపరమైన అంశాలే ఉంటున్నాయి. ఫలానా ఆహారం తింటే మంచిది, ఫలానా మందులు వేసుకుంటే బరువు తగ్గుతారు, ఫలానా లేపనాలు పూసుకుంటే రంగు మారుతుంది అంటూ విపరీతంగా వీడియోలు ప్రచారం అవుతున్నాయి. ప్రజల్లో ఉండే బలహీనతను ఆసరా చేసుకొని లైంగికోద్దీపన ఆహారం అంటే ఈ అవేవో ఉంటాయి, వాటిని ఇంకా దారుణం. ఇవి తెలుసా మీకు? ఇప్పటివరకు మనం ఇవన్నీ చూసాము. ఇంకా తెలియని ఇంకో కోణం ఉందండి. కొన్ని ట్యాబ్లెట్స్ వాడితే మీరు తెల్లారులు చేస్తారు, ఇంకా అసలు నైట్ అంతా మంచం ఎరగొడతారని చెప్తారు. మన ఆయన ఎవరో ఫోటో పెట్టి ఈ ఫ్రూట్ తింటే ఇక మంచం ఎరగాల్సిందే, ఈ ఫ్రూట్ తింటే అది అవ్వాల్సిందే ఇది అవ్వాల్సిందే అని చెప్పి ఇంకొకటి ఉన్నాయి. ఇంకొన్ని ఏంటంటే మీ ఇప్పుడు మీ 3 అడుగులు, అదే 3 అంగుళాలు 4 అంగుళాలు ఉందా, ఈ ఫ్రూట్ తింటే 10 అంగుళాలు అయిద్ది అని చెప్పి కూడా యాడ్స్ వస్తుంటాయి మనకి. అవి వాడారో చచ్చినట్టే ఇక మీరు ఏది నమ్మద్దు. చెప్పా కదా, ఏంటంటే ప్రకృతి మనకి నేచురల్గా ఇచ్చింది, మనం దేన్ని మార్చలేం, ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నా బట్టతల ఉన్నా తెల్ల జుట్టు వచ్చినా కళ్ళజోడు ఉన్నా ఏదైనా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. లక్ష లక్షలు పెట్టి ఈ మధ్యకాలంలో లేజర్ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు కదా, లేజర్ చేయించుకున్నా సరే స్పెట్స్ వాడాల్సిందే తెలుసా.
లేజర్ చేయించుకున్న స్పెట్స్ వాడాల్సిందే. తర్వాత ఇక ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిపోయినది అంటే ఈ ఇన్ఫెర్టిలిటీ సెంటర్లు. దట్టు ప్రముఖంగా ఈ ఇన్ఫెర్టిలిటీ సెంటర్లు అనేవి ఎక్కడైతే సాఫ్ట్వేర్ వాళ్ళు, ఈ IT వాళ్ళు ఎక్కువ ఉంటారో ఆ ప్రాంతంలో ఈ సెంటర్లు ఎక్కువ అయిపోయినాయి అంట. అంటే ఆ ప్రాంతం వీళ్ళంతా ఏంటి, అడ్డమైన ఫుడ్ తింటుంటారు, గంటలు గంటలు ఇక్కడ కాళ్ళ మీద ల్యాప్టాప్లు పెట్టుకొని కూర్చొని పనిచేస్తూ ఉంటారు. ఏముంది ఇంకా వాళ్ళకి? దాన్ని కూడా మార్చలేము, చాలా కష్టం. 100లో ఫెర్టిలిటీ సెంటర్స్లో 100లో ఒకటే సక్సెస్ రేటు, మిగతా అంతా మోసం అది కూడా. సో ఇవన్నీ కూడా ఏదన్నా మనకి గుడ్డిగా నమ్మద్దు. ఏదైనా సరే ఇదిగో ఆరోగ్యానికి సంబంధించిన వరకు ఎవరో చెప్పిన ఉచిత సలహాలు పాటించి కొత్త సమస్యలు తెచ్చిపెట్టుకోవద్దు. వైద్యులు రకరకాల ఆరోగ్య సూత్రాలు చెప్తుంటారు. తెలిసిన వైద్యులు చెప్పిన సలహాలు అయితే పర్లేదు. ఎవరికో తెల్లకోటు వేసి ఆయన ప్రముఖ వైద్యులైన వీడియోలు ప్రచారం అవుతూ ఉంటాయి. ఇటువంటి వాటిని నమ్మద్దు. ముఖ్యంగా ఎవరు చెప్పిన ఆరోగ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేసే మందులు వేసుకోవద్దు. లేపనాలు వంటివి రాసుకోవద్దు. సమస్య వస్తే వైద్యులను వ్యక్తిగతంగా కలిసి చికిత్స తీసుకోవాలి. తిండి విషయంలో జాగ్రత్త ఉండాలి. అది ఏం జరిగినా ఏమొచ్చినా డాక్టర్ని కన్సల్ట్ అవ్వి డాక్టర్ ఒకటి చెప్తాడు. ఎంబీబీఎస్ చదివిన డాక్టర్లనే అండి. మళ్ళీ ఈ మధ్యకాలంలో కొంతమంది డాక్టర్ కాకపోయినా ఏవో ఈ కొన్ని సెంటర్లు పెట్టుకొని అదో దందా నడుస్తుంది. కాబట్టి ప్రాపర్గా డాక్టర్ అంటే ఎంబీబీఎస్ ఎండిఓ ఏవో ఉంటాయి కదా వాళ్ళవి. సో ఆ ప్రాపర్ డాక్టర్ని కలిస్తే మీకు ప్రాపర్ గైడెన్స్ ఇస్తారు, ప్రాపర్ ట్రీట్మెంట్ ఇస్తారు. అనవసరంగా ఇవన్నీ నమ్మి ప్రాణాలు పోగొట్టుకోకండి.